pawankalyanపై నిజంగానే హత్యాయత్నం జరుగుతోందా? ఇవాళ బ్లేడ్ బ్యాచ్ దిగింది అంటున్నారు. అంతకు ముందు సుపారీ గ్యాంగ్ రెక్కీ చేసింది అన్నారు. మరోసారి రాళ్ల దాడికి ప్రయత్నించారని చెప్పారు. పైగా నిఘా వర్గాల సమాచారం అంటూ దానికి ఒక నిరూపణ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఏం జరుగుతోంది pawankalyan విషయంలో? పవన్ పై కుట్రలో వాస్తవం ఎంత?
pawankalyanపై కుట్ర జరుగుతోందా? హత్యకు సుపారీ ఇచ్చారంటూ అప్పుడు,
మీకు ఎవరికి లైఫ్ థ్రెట్ లేదు, నాకు ఉంది. సుపారీ ఇచ్చారు వీళ్ళు. ఒక మనిషిని చంపేసిన తర్వాత బయటకు వస్తాయి. అసలు ఈరోజు ఆల్రెడీ వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు నన్ను బతకనిస్తారా మీరు చెప్పండి? లైఫ్ థ్రెట్ ఉండమనుకుంటున్నారా? ఇంటెలిజెన్స్ వాళ్ళు పంపించేవాళ్ళు నాకు, సార్ జాగ్రత్త సార్.
తన కోసం బ్లేడ్ బ్యాచ్ తిరుగుతోందని ఇప్పుడు. pawankalyanది భయమా, అనుమానమా? బ్లేడ్తో దాడులు చేస్తున్నారు. ఒకే డైలాగ్తో తనపై హత్యా ప్రయత్నం జరుగుతోందని చెప్పకనే చెప్పేశారు pawankalyan. పిఠాపురం పార్టీ మీటింగ్లో Janasena అధినేత ఈ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తన చుట్టూ అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఎక్కువ మంది చేరినప్పుడు కొందరు కిరాయి మూకలు కూడా వచ్చి సన్నటి బ్లేడ్లతో సెక్యూరిటీ వాళ్లను కట్ చేస్తున్నారని చెప్పారు. వాళ్లనే కాదు, తనపైన ఇలాంటి దాడే జరిగిందని డైరెక్ట్గా చెప్పారు. ఈ దాడి ప్రత్యర్థి పనే అంటూ ఆరోపించారు కూడా.
ఈ కిరాయి మూకలు ఏం చేస్తారంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా, నన్ను కూడా. మన ఇక్కడ కూడా జరిగింది. మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి అందుకని కొంచెం స్ట్రీమ్ లైన్ ఉంటే మనం చేసుకోవడానికి బాగుంటుంది.
ఇంతకీ pawankalyanపై దాడి చేసిన ఆ ప్రత్యర్థులు ఎవరు? ఇదే ప్రశ్న వినిపిస్తోందిప్పుడు. నిజంగా పవన్ పై దాడి జరిగితే దాని తాలూకు గుర్తులు కూడా ఉండి ఉండాలి కదా అనేది మరో ప్రశ్న. బ్లేడ్తో దాడి చేస్తే సెక్యూరిటీ సిబ్బంది ఎందుకు చూస్తూ ఊరుకుంది, వారిని ఎందుకు పట్టుకోలేదు అనే క్వశ్చన్ బలంగా వినిపిస్తోంది. పైగా తన సెక్యూరిటీ పైన దాడులు జరిగాయంటున్నారు పవన్. అలాంటప్పుడు దాడి చేసిన వారిని పవన్ సెక్యూరిటీ ఎందుకు పట్టుకోలేకపోయింది? ఒకవేళ అదే నిజమైతే పోలీసులకు కంప్లైంట్ చేశారా లేదా అని ప్రశ్నిస్తున్నారు. బ్లేడ్ బ్యాచ్ దాడిపై pawankalyan కూడా పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు. పిఠాపురం మీటింగ్లో ఈ ప్రస్తావన చేశారు గాని అసలు బ్లేడ్తో దాడి ఎప్పుడు జరిగింది, ఆ రోజు ఎగ్జాక్ట్గా ఏం జరిగిందన్న విషయాలు షేర్ చేసుకోలేదు. కార్యకర్తలకు, మీడియాకు చెప్పకపోయినా పర్వాలేదు, ఈ విషయాన్ని పోలీసులకైనా చెప్పారా లేదా అని డౌట్ పడుతున్నారు కొందరు. pawankalyan నుంచి ఇలాంటి మాటలు రావడం ఇదేం కొత్త కాదు. ఏడాదిన్నర క్రితం కూడా ఇలాంటి సెన్సేషనల్ కామెంట్సే చేశారు. ఏకంగా తనను చంపేందుకే ప్రయత్నిస్తున్నారన్నారు. అప్పట్లో ఈ కామెంట్స్ అతిపెద్ద సంచలనం. ప్రత్యర్థులు సుపారీ ఇచ్చి మరీ గ్యాంగ్స్ ను రంగంలోకి దింపారని ఆనాడు సంచలన వ్యాఖ్యలు చేశారు pawankalyan. తనకు ప్రాణహాని ఉందన్న విషయాన్ని ఆనాడే మొదటిసారి చెప్పారు.
మీకు ఎవరికి లైఫ్ థ్రెట్ లేదు, నాకు ఉంది. సుపారీ ఇచ్చారు వీళ్ళు. ఒక మనిషిని చంపేసిన తర్వాత బయటకు వస్తాయి. అసలు ఈరోజు ఆల్రెడీ వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు నన్ను బతకనిస్తారా మీరు చెప్పండి? లైఫ్ థ్రెట్ ఉండమనుకుంటున్నారా? ఇంటెలిజెన్స్ వాళ్ళు పంపించేవాళ్ళు నాకు, సార్ జాగ్రత్త సార్.
అప్పట్లో పవన్ ఇంటి దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్న కొందరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయాన్ని Janasena కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. పవన్ కదలికలపై రెక్కీ చేయడం ఆకతాయి పని కాదని, కుట్రలో భాగంగానే చేశారని ఆనాడు Janasena నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. పవన్ను హత్య చేసేందుకు రెండు వందల యాభై కోట్ల రూపాయల సుపారీ తీసుకున్నారంటూ, తమకు నిఘా వర్గాల సమాచారం కూడా ఉందంటూ అప్పట్లో కామెంట్స్ చేశారు. ఆనాడు కడప జిల్లా సిద్ధవటంలో జరిగిన రైతు భరోసా సభలోనూ కొందరు కిరాయి హంతకులు తిరిగినట్లు నిఘా వర్గాలు కూడా చెప్పాయన్నారు Janasena నేతలు. మరి అప్పుడైనా తనపై హత్యా ప్రయత్నం చేస్తున్న సంగతిని ఫిర్యాదు చేశారా, చేయలేదా? అంతేకాదు, రాజోలు వెళ్లినప్పుడు ఓ నలుగురు యువకులు తనపై రాళ్లతో దాడి చేసేందుకు ప్రయత్నించారని కూడా ఒకప్పుడు pawankalyan కామెంట్ చేశారు. ఆనాడు దాడి చేయడానికి ప్రయత్నించిన వారిని సెక్యూరిటీ సిబ్బంది పట్టుకొని పోలీసులకు అప్పగించారని తెలిపారు. మొత్తానికి తనపై దాడి చేసేందుకు సుపారీ గ్యాంగ్, బ్లేడ్ బ్యాచ్ ప్రయత్నిస్తోంది అంటూ కొంత ఆందోళన, ఆశ్చర్యం కలిగించే విషయాలను పంచుకుంటున్నారు pawankalyan. నిజంగానే పవన్ కు ముప్పు పొంచి ఉందా, లేక అన్నీ కేవలం అనుమానాలేనా అనేది తేలాల్సి ఉంది. ఏది ఏమైనా పవన్ స్టేట్మెంట్స్ ఏపీ రాజకీయాల్లో ఆసక్తిగా మారాయి.